బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్న చిత్రం భైరవం. విజయ్ కనకమేడల దర్శకత్వం వహిస్తున్నారు. పెన్ స్టూడియోస్ డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పణలో శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై కె రాధామోహన్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా నుంచి గణపతి వర్మగా మంచు మనోజ్ ఫస్ట్ లుక్ని మంగళవారం రిలీజ్ చేశారు మేకర్స్. యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న చిత్రం భైరవం. ఈ సినిమాలో గజపతి వర్మగా పవర్ఫుల్ పాత్ర చేస్తున్నారు మనోజ్. ఇంతకు ముందు చూడని సరికొత్త పాత్రలో కనిపించబోతున్నారాయన. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన సాయి శ్రీనివాస్, నారా రోహిత్ లుక్స్కి మంచి స్పందన వచ్చింది. వీరు ముగ్గురు కలిసి నటిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో అంచనాలు నెలకొన్నాయి అని చిత్రబృందం పేర్కొంది. ఈ చిత్రానికి కెమెరా హరి కె వేదాంతం, సంగీతం శ్రీచరణ్ పాకాల.